ఎండి గారి మీద మీరు కార్మిక నాయకులుగా ఒత్తిడి తెస్తారని ఆశిస్తూ మన రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ నాయకులు సత్యబాబు గారిని మరి మా నినాదం సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఏపీఎస్ఆర్టీసీ నినాదంతో మేము ప్రజల్లోకి ఓ ఎత్తున ఉద్యమంలోకి వెళ్ళాలని మరి కోరుకుంటున్నాం. మరి దాని సందర్భంగా వారి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
కోనసీమ జేఏసీ చాలా చక్కని ఆర్గనైజేషన్గా నడుపుతున్నటువంటి చైర్మన్ దివాకరు, కన్వీనరు బండారు రామ్మోహన్ నేతృత్వంలో మనం ఈ ఉద్యమాన్ని చాలా పద్ధతిగా ఎక్కడ అవాంఛనీయ సంఘటన లేకుండా నడుపుతూ ఉన్నాం. మొన్న ఎంపీ ముట్టడి సందర్భంలోనే మన కో కన్వీనరు, చైర్మన్ ఇద్దరు లాఠీ చార్జీలకు గురవటం జరిగింది. ఈ పరిణామాల నుంచి మనం మరింత జాగ్రత్తగా తీసుకోవాల్సింది మా ఆర్టీసీ నుంచి జేఏసీలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి, ముఖ్యంగా ఉపాధ్యాయులు నిరంతర విద్యార్థి కాబట్టి మీ దగ్గర ఉండేటటువంటి విద్యార్థులకి మీకు నా విజ్ఞప్తి ఏంటంటే, చాలా ఆర్థిక పరమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి సంస్థ, ఈ సంస్థ పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిరక్షణే ఈ సంస్థ పరిరక్షణ అని భావించి ఉద్యమానికి వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి తాత్కాలికంగా సమ్మె విరమణ చేసి ముందుకు పోతున్నటువంటి అప్పటికి ఉద్యమాన్ని కొనసాగింపుగా ముందుకు తీసుకొస్తామని మిత్రుడు గణపతి కూడా ప్రకటన చేశారు. మరి ఆ సందర్భంగా చూసినప్పుడు ఆర్టీసీకి అత్యంత ప్రాణప్రదమైనటువంటిది బస్సు. ఈ బస్సు ఉద్యమం జరుగుతున్నటువంటి దశలో సమ్మె విరమణ చేసి రోడ్డు మీదకి వస్తుంది. మరి సమైక్యవాదులందరూ ఈ దీంట్లో ఈ బస్సు పరిరక్షణ, ఈ బస్సులో ప్రయాణం చేయటం రెండు కర్తవ్యాలని మా తరపున మీ ఉపాధ్యాయ జేఏసీ ప్రచారానికి తీసుకెళ్లాలని, సేవ్ ఆర్టీసీ అంటే బస్సుని ఎక్కడా నష్టపరచకుండా రిసీవ్ చేసుకోవటం, అలాగే ఆర్టీసీ బతికి ఆరోగ్యంగా జీవించాలంటే ఈ బస్సు మీదే ప్రయాణం చేయటం, ఈ రెండు నినాదాలు మరి ఉపాధ్యాయ జేఏసీ వారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీరు విద్యార్థి జేఏసీని కోఆర్డినేట్ చేస్తున్నాను కాబట్టి మీరు నేను కలిసి ఆ విద్యార్థులకి చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ ఉద్యోగస్తులు ఒకళ్ళు ఒకళ్ళుగా ఉద్యమం నుంచి ల్యాండ్ అవుతున్నాం, విరమిస్తున్నాం తాత్కాలికంగా. మరి ఈ ఉద్యమాన్ని రెండో శ్రేణుల పోరాటంగా విద్యార్థులు, రైతులు ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకునే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి నుంచి చూసినప్పుడు మరి ఆర్టీసీని పరిరక్షించుకోవడం అంటే ప్రతి బస్సుని లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి సేఫ్గా ల్యాండ్ చేసుకోవాల్సినటువంటి కర్తవ్యాన్ని తీసుకుంటారని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ, అదేవిధంగా మిత్రుడు గణపతి గారిని, ఆర్టీసీ జేఏసీ వారిని కోరేది ఏంటంటే ప్రతిరోజు డెబ్బై మంది కార్మికులు ఆఫుల్లో ఉంటారు. దీంట్లో ఒక ముప్పై మంది కార్మికులైన సమైక్యాంధ్ర ఉద్యమం శిబిరం కోనసీమ సెంటర్గా మన కార్యక్రమాలను రోజువారీ శిబిరాన్ని సందర్శించడం, కార్యాచరణ తీసుకోవడం, ముందుకెళ్ళటం, ఉపాధ్యాయ జేఏసీని స్ఫూర్తిగా తీసుకుని ఆ విధంగా ఆర్టీసీ జేఏసీ ఉద్యమంలో మమేకం అవుతూ ముందుకు పోతుందని, ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తుందని వారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి.